Hi friends, welcome to Durga's Corner Telugu. ఈరోజు వీడియోలో అండి పసుపు గణపతిని ఏ విధంగా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు పసుపు తీసుకోవాలి, ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి, ఒక స్పూను షుగర్ పొడి అండి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మిశ్రమాన్ని సాఫ్ట్గా వచ్చే విధంగా చేసుకోవాలి. మనము చపాతి పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పసుపు ముద్దను పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఇంకా బాగా సాఫ్ట్గా వస్తుంది. అలా సాఫ్ట్గా వచ్చిన తర్వాత ఈ పసుపు ముద్దని మనకి ఎంత సైజు కావాలంటే ఆ సైజుల్లో ఈ పసుపు ముద్దను బాల్స్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఒకటి బేస్ కోసం అండి, ఒకటి బాడీ కోసం, ఒకటి హెడ్ కోసం, రెండేమో లెగ్స్ కోసం, రెండు హ్యాండ్స్ కోసం, రెండేమో ఇయర్స్ కోసం, ఒకటి తొండం కోసం. ముందు బేస్ కోసం తీసుకున్న దాన్ని ఈ విధంగా తడి చేసుకుంటూ రౌండ్ షేప్ వచ్చే విధంగా చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత బాడీ కోసం అండి వీడియో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకో పసుపు ముద్ద తీసేసుకొని మనము పొడుగ్గా చేసేసి ఒక సైడ్న ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత రెండు ఫింగర్స్ తోటి నొక్కితే పాదం అనేది వచ్చేస్తుంది. సేమ్ అదే విధంగా రెండో సైడ్ కూడా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత పైన హ్యాండ్స్ కూడా కింద మనం లెగ్స్ ఏ విధంగా పెట్టామో అదే విధంగా హ్యాండ్స్ కూడా పెట్టాలి. ఇక్కడ స్వామివారికి అభయహస్తానికి ఈ చేతిని కొంచెం పైకి జరిపి ఇలాగ రెండు ఫింగర్స్ తోటి మనం ప్రెస్ చేస్తే అభయహస్తంలాగా వచ్చేస్తుంది. తర్వాత ఇంకొక చేయి కూడా సేమ్ అదే విధంగా పెట్టేసుకోవాలి. మనం పెట్టిన ప్రతిసారి చేతిని తడుపుకుంటూ మనం పెట్టినటువంటి ప్రతి పార్టు బాడీలో కలిసే విధంగా మనం సరి చేసుకోవాలి. సాఫ్ట్గా రావటానికి కూడా చేతిని తడిలో తడుపుకుంటూ ఒక సాఫ్ట్గా వచ్చే విధంగా చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ గణేషునికి హెడ్ పెట్టేస్తున్నానండి. తర్వాత అక్కడ తొండం కూడా పెట్టేస్తున్నాను. ఈ తొండం కూడా బాడీలో కలిసే విధంగా చేతిని తడి చేసుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకేసుకున్న తర్వాత గణేషునికి ఇలాగ చెవులు కూడా పెట్టేస్తున్నానండి. రెండు ఫింగర్స్ తోటి నొక్కి ఒక ఫింగర్ తోటి లోపలికి నొక్కితే ఇలా ఇయర్ షేప్ వచ్చేస్తుంది. అలా రెండు వైపులా చెవులను కూడా ఈ విధంగా పెట్టేశాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత గణేషునికి కళ్ళు పెడతానికి ఇలా బొట్టినేలతోటి లైట్ కొంచెం ప్రెస్ చేయాలండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ కళ్ళు కోసం రెండు మిరియాలని రెండు వైపులా ఈ విధంగా పెట్టేశాను. ఇలా పెట్టేసిన తర్వాత గణేషునికి రెండు వైపులా దంతాన్ని పెడుతున్నాను. ఈ దంతానికి నేను టూ స్టిక్స్ పుల్లు ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి ఈ విధంగా పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ గణేషునికి కిరీటంలాగా ఇలా మూడు వరుసలు పసుపు ముద్దను పొడుగ్గా చేసి ఈ విధంగా పెట్టేశాను.
గణేషునికి తొండం పైన లైన్స్ లాగా ఉంటాయి కదా, ఆ లైన్స్ని టూ స్టిక్స్ పుల్లతోటి ఈ విధంగా పెట్టేశాను. ఆ తర్వాత చెవి దగ్గర కూడా లైన్స్ లాగా రెండు వైపులా పెట్టేశాను. ఇలా పెట్టిన తర్వాత వైట్ కలర్ తోటి ఇలాగ లైన్స్ మీద మళ్ళీ ఇలా పెట్టేశానండి. ఇలా పెట్టిన తర్వాత కుంకుమతోటి గణేషునికి బొట్టు పెట్టాను. చేతిలో ఒక లడ్డు కూడా పెట్టేశాను. గణేషునికి వాహనము ఎలుగు కదా, ఎలుగు కూడా చేసి గణేషుని పక్కనే పెట్టి పక్కన ఒక ప్లేట్లో ఉండ్రాలు ఉండే విధంగా చేసి పక్కన పెట్టానండి. ఈ విధంగా పసుపు గణపతిని చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. Thank you.